Hello friends, welcome back to our channel. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. మీ దగ్గర ఉన్న పాత కాయిన్లు మరియు కరెన్సీ నోట్లను అమ్మడానికి ఆసక్తి కలిగి ఉంటే మీరు సరైన వీడియోనే చూస్తున్నారు. ఏవైనా అరుదైన కరెన్సీ కాయిన్లు మరియు నోట్లు ఉంటే వాటిని అమ్మడం ద్వారా సులభంగా డబ్బు సంపాదించవచ్చు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మీలో చాలామందికి మీ పాత కాయిన్లు మరియు నోట్లు నేరుగా కొనుగోలుదారులకు ఎలా అమ్మాలో తెలియదు. మీ పాత కరెన్సీని అమ్మడం అంత తేలిక కాదు. ఆన్లైన్లో యాక్టివ్గా ఉన్న చాలా మోసాలు మరియు స్కామర్లు ఉన్నారు. వారు ఫీజులు మరియు ఛార్జీల పేరుతో మీ డబ్బును స్కామ్ చేస్తారు. మీరు మీ పాత కాయిన్లు మరియు నోట్లను అమ్మే ముందు వాటి ప్రస్తుత మార్కెట్ విలువ గురించి సరైన సమాచారాన్ని కలిగి ఉండాలి. ఓఎల్ఎక్స్ మరియు క్విక్కర్ లాగానే ఈబే, హెరిటేజ్ ఆక్షన్ మరియు కాయిన్ మార్ట్ వంటి అనేక వెబ్సైట్లు ఉన్నాయి. ఈబే అనేది అంతర్జాతీయ మార్కెట్లో అమ్మడానికి ఉన్న వెబ్సైట్లలో ఒకటి, ఎందుకంటే ఇది భారతీయ వినియోగదారులతో పాటు మరే ఇతర దేశానికి సంబంధించినది. మీరు ఓఎల్ఎక్స్ లేదా క్విక్కర్లో విక్రయించాలనుకుంటే మీరు ముందుగా వారి యాప్లను డౌన్లోడ్ చేసుకోవాలి లేదా మీ వెబ్సైట్కి వెళ్ళాలి. ఆండ్రాయిడ్ లేదా ఐఓఎస్ ఫోన్లో ఓఎల్ఎక్స్ లేదా క్విక్కర్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీ మొబైల్ నంబర్ లేదా సోషల్ మీడియా అకౌంట్తో లాగిన్ చేసుకోండి. ఈ వెబ్సైట్లలో మొబైల్తో మీ డీటెయిల్స్ను ఎంటర్ చేయండి. మీ పాత కాయిన్ లేదా నోటు పిక్చర్ను అప్లోడ్ చేయడం ద్వారా మీ ఫేస్ని అప్లోడ్ చేయాలి. మీరు మీ పాత కాయిన్ మరియు నోట్ను అమ్మాలనుకుంటున్న ధరను ఉంచాలి. మార్కెట్ విలువ కంటే ఎక్కువ ధరను పెట్టడం లేదని నిర్ధారించుకోండి, ఎందుకంటే మీరు కరెన్సీ యొక్క తప్పు విలువను ఉంచినట్లయితే మీరు ఇక అమ్మలేరు. ఇప్పుడు మీరు మీ పాత అరుదైన కరెన్సీని కొనుగోలు చేయడానికి సరైన బయ్యర్ కోసం వెయిట్ చేయాలి. లేకుండా మీరు ఎవరికీ తెలియని వ్యక్తికి డబ్బు ఇవ్వకుండా చూసుకోండి. వారిలో కొందరు మీ పాత నాణాన్ని అమ్మడానికి ఉచితంగా కమిషన్ అడుగుతారు లేదా జీఎస్టీ పేరుతో అన్నింటినీ నమ్మరు. భారతదేశంలో అనేక రకాల కాయిన్ల ప్రదర్శనలు నిర్వహించబడుతున్నాయి మరియు కాయిన్ల ప్రదర్శనలో విక్రేత వారి పాత కాయిన్లను అమ్మే అనేక స్టాల్స్ను మీకు కనిపిస్తాయి. కానీ మీ పాత కరెన్సీ చాలా అరుదుగా మరియు సేకరించదగినది అయితే విక్రేత మీ పాత కాయిన్లను మరియు నోట్లను కొనుగోలు చేస్తారు. Numismatic gallery, Oswal auction, Bombay auctions లాంటి హౌస్ని సంప్రదించి ముందు మీరు మీ కాయిన్ లేదా నోటు ధరను కరెన్సీ కలెక్టర్ లేదా నిపుణులతో నిర్ధారించాలి. ఇప్పుడు మీరు ప్రస్తుత మార్కెట్లో ధరను పొందొచ్చు. మార్కెట్ ధర ఎప్పుడూ పెరగడం మరియు తగ్గడం వలన మీరు ఇంటర్నెట్లో చెక్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.